గత 3 దశాబ్దాలుగా రాజకీయ రంగంలో చురుకైన పాత్ర పోషిస్తూ తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న జనసేన పార్టీ అనుబంధ చేనేత వికాసం రాష్ట్ర కార్యదర్శి జంజనం వెంకట సాంబశివరావు జేఎస్ఆర్కు కొత్తపల్లి శ్రీనివాసరావు మిత్ర బృందం సర్దార్ అనే బిరుదును ప్రదానం చేసింది. ఈ మేరకు టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు కార్యాలయంలో ఆదివారం ఓ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పోతినేని శ్రీనివాసరావు చేతుల మీదుగా జేఎస్ఆర్కు సత్కారం చేసి సర్దార్ బిరుదును ప్రదానం చేశారు. జేఎస్ఆర్ రాజకీయంగానే కాకుండా 2.5 దశాబ్దాలుగా భవానీ మండల దీక్షలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గురుభవానీల ఉపాధ్యక్షుడిగా 9 సంవత్సరాలు తన చేతుల మీదుగా కలశ జ్యోతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి నియోజకవర్గ కాపుదళం కన్వీనర్ రంగిశెట్టి నరేంద్ర అలియాస్ బాబీ, టీడీపీ పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ఆల్ ఇండియా కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు విన్నకోట శ్రీనివాసరావు, జనసేన ఎంటీఎంసీ కార్యదర్శి తిరుమలశెట్టి మురళీకృష్ణ, బీసీసీఎల్ గుంటూరు పార్లమెంటు కార్యదర్శి చీకుల వెంకటేశ్వరరావు, కొత్తపేట హుస్సేన్, షేక్ ఇంతియాజ్, తాడిగిరి సుధీర్, సింహాద్రి రామారావు, జె దుర్గాప్రసాద్, భవానీ తదితరులు పాల్గొన్నారు. సన్మాన గ్రహీత జేఎస్ఆర్ మాట్లాడుతూ తన సేవలకు గుర్తింపుగా సర్దార్ బిరుదు నుంచి సత్కరించిన కొత్తపల్లి శ్రీనివాసరావు మిత్ర బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఇకపై తాను సామాజిక పరమైన కార్యక్రమాల్లో మరింత చురుగ్గా పాల్గొంటానని ఈ సందర్భంగా సర్దార్ జేఎస్ఆర్ తెలిపారు. అనంతరం విన్నకోట శ్రీనివాసరావు, గోవాడ దుర్గారావు తదితరులు మాట్లాడారు.
ఈరోజు మన మంగళగిరి వాస్తవ్యుడు, మరి నిత్యం ప్రజా సమస్యల మీద స్పందిస్తూ చేనేత ఉద్యమాల్లో మరి ఎన్నో పోరాటాలు చేసి మరి చేనేత కార్మికుల సమస్యల మీద పోరాటం చేస్తూ మరి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ టీఎన్టీయూసీ జిల్లా కార్యదర్శిగా, అలాగే పట్టణ తెలుగు యువత అధ్యక్షులుగా మరి 2 పర్యాయాలు చేస్తూ మరి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో జనసేన పార్టీలో చేరి జనసేన పార్టీ పట్ల ఆకర్షితులై ఉండి మరి రాష్ట్ర చేనేత వికాసం పనిచేస్తూ మరి ఎన్నో ఉద్యమాల్లో పాల్గొంటూ తనకంటూ ఒక ప్రత్యేకమైన వాణిని సంపాదించుకున్నటువంటి మరి జంజనం వెంకట సాంబశివరావు గారు. మరి అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో మరి గురు భవానీగా, మరి జాతీయ గురు భవానీ ఉపాధ్యక్షులుగా ఉంటూ ఎంతో మందికి మాలధారణ చేస్తూ మరి దైవభక్తిని మెండుగా పెంపొందించినటువంటి మన జేఎస్ఆర్ గారికి మరి కొత్తపల్లి శ్రీనివాసరావు గారి మిత్రమండలి తరపున ఈ రోజున సర్దార్ జేఎస్ఆర్ అనే బిరుదుని ఈ రోజున మన గుంటూరు పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి, పూర్వ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ పోతినేని శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ రోజున మరి జేఎస్ఆర్ గారికి సర్దార్ జేఎస్ఆర్ అనే బిరుదుని ప్రదానం చేస్తూ మరి ఆయనకి ఒక మెమంటో సన్మాన సుమాంజలి ఆయనకి అర్పిస్తూ మరి ఈ రోజు నుంచి ఆయన నామానికి ముందు సర్దార్ జేఎస్ఆర్ అనే నామాన్ని ఆయనకి ఉచ్చరిస్తూ ఈ నియోజకవర్గంలోని మరి అందరూ కూడా ఆయన్ని సర్దార్ జేఎస్ఆర్ అని పిలవాలని కోరుకుంటూ మరి కొత్తపల్లి శ్రీను గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మేము అందరం ఫ్రెండ్ సర్కిల్గా నిర్వహించుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా మిత్రుడికి, మా జేఎస్ఆర్ అన్నకి ఈ రోజున సర్దార్ అనే బిరుదు ఇచ్చినందుకు మా ఫ్రెండ్ సర్కిల్ వలన మా అందరం గౌరవించి అన్నని ఆశీర్వదించి ఈ రోజు నుండి మేము అన్నని సర్దార్ జేఎస్ఆర్ అని పిలవటానికి ఏంటి మనస్ఫూర్తిగా మేము అంగీకరించి అన్నయ్యకి కృతజ్ఞతలు చెప్తున్నాం.
మా మిత్రుడు, స్నేహశీలి, స్నేహానికి ప్రాణమిచ్చే మా చేనేత ముద్దుబిడ్డ డాక్టర్ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి అడుగుజాడల్లో మరియు ఈ మంగళగిరి పట్టణానికి సుప్రసిద్ధి నాయకుడు మా మన్యం మార్కండేయులు గారి అడుగుజాడలో నడిచిన మా మిత్రుడు జంజనం వెంకట సాంబశివరావు గారికి ఈ రోజున కొత్తపల్లి శ్రీనివాసరావు గారి ఫ్రెండ్ సర్కిల్ తరపున చేనేత ముద్దు బిడ్డగా ఆయన సర్దార్గా ఇవాళ బిరుదంకితం చేసినందుకు వారికి మేము అభినందనలు. ఇలాగే మంచి కార్యక్రమాలు చేసి అందరూ ప్రజలు సేవలు అందుకోవాలని, మన్నలు అందుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజున జాతీయ గురు భవాని ఉపాధ్యక్షుడిగా నియమించినందుకు కూడా అది కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా మిత్రుడు జేఎస్ఆర్ గారు, మా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయిన మా జేఎస్ఆర్ గారికి సర్దార్ అనే బిరుదుని అంకితం చేస్తున్నందుకు మా పార్టీ తరఫున మీ అందరం కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఆయనకి ఆశీస్సులు అందజేస్తున్నాం.